శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. aadhan adhyatmika వీక్షకులందరికీ శుభాశీస్సులు. శని అమావాస్య సందర్భంగా భయంకరమైన శని దోషాలు పోవాలంటే, జాతక దోషాలన్నీ తొలగింపజేసుకోవాలంటే ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే శనివారం అమావాస్యతో కలిసి వస్తే దాన్ని శని అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన రోజు శని అమావాస్య. గ్రహదోషాలు, జాతక దోషాలు, పితృదోషాలు, శని దోషాలు అన్నీ పోగొట్టేటటువంటి శక్తి శని అమావాస్యకు ఉంది. శని అమావాస్య రోజు ఏం చేయాలంటే నవగ్రహ టెంపుల్లో శని విగ్రహం దగ్గర నీలం రంగు పుష్పాలు ఉంచాలి, బ్లూ కలర్ ఫ్లవర్స్ ఉంచాలి. వీలైతే నువ్వుల నూనెతో కానీ, ఆముదంతో కానీ, కొబ్బరి నీళ్లతో కానీ శనికి అభిషేకం చేయించుకోవాలి. నవగ్రహ టెంపుల్లో శని విగ్రహానికి నువ్వుల నూనెతో కానీ, ఆముదంతో కానీ, కొబ్బరి నీళ్లతో కానీ శని అమావాస్య రోజు అభిషేకం చేయించుకుంటే భయంకరమైన శని దోషాలన్నీ తొలగిపోతాయి. శనికి ప్రియమైనటువంటి విధంగా జమ్మి ఆకులు తీసుకొని వాటికి కొద్దిగా ఉప్పు రాసి, ఉప్పు రాసిన జమ్మి ఆకులు నవగ్రహ టెంపుల్లో శని విగ్రహం దగ్గర ఉంచాలి. ఇలాంటి పరిహారాలు ఏవి చేయలేని వాళ్ళు, నవగ్రహ టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళు ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, హాఫ్ కేజీ పెసరపప్పు నల్ల బట్టలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా చేస్తే శని అమావాస్య సందర్భంగా భయంకరమైన శని దోషాలు తొలగిపోతాయి. ఆడవాళ్ళకి శని భగవానుడి వల్ల బాగా ప్రాబ్లమ్స్ ఉంటే శని అమావాస్య రోజు ఏం చేయాలంటే వాళ్ళు నడిచేటటువంటి కాళ్ళ కింద మట్టి కొద్దిగా తీసుకోవాలి. స్త్రీలు పాదాల కింద ఉన్న మట్టి కొద్దిగా తీసుకొని నడిచే ప్లేస్లో వాళ్ళ పాదాల కింద మట్టి తీసుకొని ఆ మట్టి ఒక మేకు ఇవి నల్ల బట్టలో కట్టి పారే నీళ్ళల్లో ఆ మూట విడిచిపెట్టాలి. ఆడవాళ్ళకి చాలా శక్తివంతమైన శని అమావాస్య తాంత్రిక పరిహారం ఇది. కాళ్ళ కింద ఉన్న మట్టి ఒక మేకు నల్లబట్టలో కట్టి ఆ మూట పారే నీళ్ళల్లో విడిచిపెడితే ఆడవాళ్ళకి శని భగవానుడు ఇంకా ఎలాంటి ఇబ్బందులు కలిగించడు. అలాగే శని అమావాస్య సందర్భంగా ఆవుకి తెల్ల నువ్వులు, బెల్లం, చిమ్మిలి తినిపించిన, పచ్చగడ్డి తినిపించిన భయంకరమైన జాతక శని దోషాలు, రాశి శని దోషాలు అన్నిటి నుంచి బయటపడచ్చు. అలాగే శని అమావాస్య రోజు ఎవరూ కూడా హెయిర్ కటింగ్ చేయించుకోకూడదు, షేవింగ్ చేయించుకోకూడదు, గోళ్ళు కత్తిరించుకోకూడదు. సాయంత్రం ఐదు నుంచి ఆరు మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోరాదు.
అలాగే అన్నదానం చేసినా వస్త్రదానం చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శని అమావాస్య రోజు ఎవరికైనా అన్నదానం చేయండి, పులిహోర పంచిపెట్టండి, లేదా బట్టలు దానం ఇవ్వండి. భయంకరమైన జాతక దోషాలు, గ్రహ దోషాలు, శనిపీడల నుంచి సులభంగా బయటపడటానికి ఈ దానం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే శని అమావాస్య రోజు మీరేం చేయాలంటే ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో దొడ్డుప్పేసి మీ ఇంటి బయట నైరుతి మూల ఆ గాజు గ్లాసు ఉంచండి. శని అమావాస్య మర్నాడు ఆ గాజు గ్లాసులో ఉన్న ఉప్పు నీళ్లు సింకులో పారబోసేసేయండి. ఇలా శని అమావాస్య రోజు గాజు గ్లాసులో నీళ్లు పోసి ఉప్పు కలిపి ఇంటి బయట నైరుతి మూల పెడితే ఇంటికి ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ తొలగిపోతాయి, అదృష్టం బాగా కలిసి వస్తుంది. స్వస్తి.
ధర్మం, మర్మం, శాస్త్రం, స్తోత్రం ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి aadhan adhyatmika.